Welcome to o10 TV. APUWJ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు వర్కింగ్ జర్నలిస్టుల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ మంగళవారం విజయవాడ యూనిట్ ఆధ్వర్యంలో డిమాండ్స్ డే పేరుతో ప్రెస్ క్లబ్ వద్ద నిరసన కార్యక్రమం నిర్వహించి అనంతరం ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్కి వినతి పత్రం ఇవ్వడం, సమర్పించడం జరిగింది.
గత ప్రభుత్వం ఇచ్చిన అక్రిడేషన్లను ఈ ప్రభుత్వం పొడిగిస్తుందని, ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి కొత్త అక్రిడేషన్లు ఇవ్వాలని, అలాగే అర్హులైన జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు మంజూరు చేయాలని, విశ్రాంత జర్నలిస్టులకు పెన్షన్ పథకాన్ని అమలు చేయాలని, ప్రమాద బీమా పథకాన్ని పునరుద్ధరించాలని, మిగిలిన పెండింగ్ సమస్యలు పరిష్కరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో విజయవాడ unit president Chava Ravi, press club secretary Dasari Nagaraju, IJU council members Sheikh Babu, Koona Ajay Babu, AP state photographers association president Vijayabhaskar, APUWJ state council members Raghuram, Nagamalleswararao, Samna, Vijayawada నగర అధ్యక్షుడు సుబ్బారావు, కార్యదర్శి గంగరాజు, సీనియర్ నాయకులు జి రామారావు, అర్బన్ యూనియన్ నేతలు బివి శ్రీనివాస్, బొర్రయ్య, శివరామకృష్ణ, కోటిరెడ్డి, హుసేన్, కుమార్, ఖదీర్, తిరుమలరావు, సాంబశివరావు, శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
కల్పించాలి పెన్షన్ సౌకర్యాన్ని. Okay, thank you. ఓకేనా?
కొంచెం రండి సార్, కొంచెం రండి సార్, కొంచెం ఇక్కడ రండి.